అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవిగారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం చాలా చాలా సంతోషం. వారికి ముందుగా శుభాకాంక్షలు. తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ అవార్డు ఒక ప్రత్యేకమైన అవార్డు. తెలుగు ఇండస్ట్రీలో గతంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారికి 2011లో రావడం జరిగింది. వారి ఏజ్ ఆఫ్ 67 ఇయర్స్లో ఆయన ఏజ్ అప్పుడు దాదాపుగా అప్పటికే ఆయన 150 పైన సినిమాలు చేసి ఉన్నారు అక్కినేని నాగేశ్వరరావు గారు. వారికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అంత ప్రాముఖ్యత కలిగిన పద్మవిభూషణ్ అవార్డు మెగాస్టార్ చిరంజీవికి రావడం నిజంగా చాలా చాలా సంతోషం. తెలుగు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మెగాస్టార్ యాక్టింగే కాదు, ఆయన సమాజ సేవ కోసం బ్లడ్ బ్యాంకు పెట్టడం, ఇండస్ట్రీలో కరోనా టైంలో సొంతంగా ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని సొంతంగా చాలామంది కార్మికులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం, అలాగే ఎలాంటి చిన్న సమస్యలు వచ్చినా సినీ కార్మికుల కోసం అతను ముందుండి నిలబడడం నిజంగా చాలా ఇండస్ట్రీకి ఒక మంచి గర్వకారణంగా చెప్పొచ్చు. అలాంటి ఒక మెగాస్టార్కి పద్మవిభూషణ్ అవార్డు రావడం అనేది మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకే గర్వకారణం. వారికి మంచి ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. ఆ దేవుడిని కూడా ప్రార్థిస్తున్నాం. వారికి మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు. అలాగే ఫిలిం ఇండస్ట్రీ తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. మాకు కూడా ఎప్పుడు వెళ్ళినా నన్ను గౌడ్ గారు గౌడ్ గారు అని మాట్లాడతారు. చాలా ఆప్యాయంగా ప్రేమతో, అంటే ఎవరితోనైనా చాలా ప్రేమతో మాట్లాడుతుంటారు. వారు ఇంకా నిండా 100 ఏళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా ఉన్నత స్థాయిలో వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే. మీ Pratani Ramakrishna Goud, chairman, Telangana film chamber of commerce.